మండలంలో గోపాలపేట గ్రామంలో కసాయి తండ్రి పిట్టల వెంకటేశ్వర్లు శనివారం తెల్లవారుజామున తల్లి పిట్టల పిచ్చమ్మ 60 సంవత్సరాలు, తన ఇద్దరు కూతుర్లు పిట్టల నీరజ 10 సంవత్సరాలు, పిట్టల ఝాన్సీ 6 సంవత్సరాలు కుటుంబ కలహాల నేపథ్యంలో ముగ్గురిని దారుణంగా చంపి పరారయ్యాడు పిట్టల వెంకటేశ్వర్లు. 2 సంవత్సరాల క్రితం భార్యను చంపి పరారు కాగా ఇద్దరు పిల్లల్ని నాయనమ్మ పోషించింది. ఈ ఘటన జరిగిన వెంటనే ఏసీపీ వైరా సిఐ సాగర్, తల్లాడ మండలం పోలీస్ అధికారులు అక్కడకు చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
గోపాలపేటకని బయలుదేరి వచ్చింది అన్నది.
వత్తండు అని అన్నదట.
హ్మ్.
వచ్చింది అన్నది ఇంటికి రాలేదన్నది.
మళ్ళీ వాళ్ళ ఇంటికి.
వాళ్ళ ఇంటికి రాలేదన్నది,
ఖమ్మం వాళ్ళ ఇంటికి
అక్కడికి రాలేదన్న.
అక్కడికి రాలేదన్నది.
ఆహా! ఇతని భర్తకి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు వాళ్ళ తండ్రి ఉన్నాడు కదా! తండ్రికి ఎవరు కాల్ చేయలేదమ్మా? ఫోన్ చేయలేదా?
తండ్రికేనండి, తండ్రికి చేస్తే ఆమె ఎత్తింది.
ఆమె ఎత్తింది ఫోన్, ఆమె దగ్గర ఉంది.
ఆ ఫోన్ ఆమె కాడుండి ఎత్తింది. మామి ఈ ఎడావుల్లో మరి ఫోన్ నీ కాడ ఎందుకు పోయారు అన్నం.
ఈ ఈడ తరచు ఏమన్నా తల్లి పిల్లల మధ్య అతను ఏదైతే వెంకటేశ్వర
రాత్రి ఫోన్ చేసిందంటండి, మరి ఏం మాట్లాడుకున్నారో మనకి తెలియదు. ఎడకొత్తన మరి ఫోన్
ఆ!
ఏమీ
చేసింది.
ఆ! తరచూ అది ఎంత గతంలో కూడా ఏమన్నా గొడవలు చేసుకునేదమ్మా?
మాట్లాడలే, మేము వింటూనే ఉన్నాం, ఏం మాట్లాడలే.
భూమి విషయంలో గానీ, లేకుంటే డబ్బుల విషయంలో గానీ?
అన్నం వండు అన్నాడు, కట్ చేసిండే అంతే.
గొడవలంటే ఈ ఒక తడవ రాపించుకోవటానికి వచ్చిండు.
హ్మ్.
రాపించుకోవటానికి వస్తే మేమందరం అరిసి మరి పిల్లగాళ్ళు ఆడుంటారా, నువ్వు ఇటు భూమి రాపించుకొని పోతే అమ్ముతావో కుదవ పెడతావో మాకు తెలియదు, రాపీయటం కలవదంటే ఆ కాగితాలు చేసిన కాగితాలే చింపినాం.
హుహు.
చింపితే వెళ్ళిపోయారు. ఇంకా అది జరిగింది.
వాళ్ళ అమ్మగారిని గొడవ పెట్టడం గానియండి.
ఇంకా అవన్నీ ఇంక వాళ్ళ చందనే తెలుసండి, మనకి తెలియదు. ఇంకా వస్తున్నారు పోతున్నారు. అప్పుడు ఆ నుంచి ఒక తడవ అయితే కాగితాలు చించేసినాం.
వచ్చి పోతూనే ఉన్నారు, గొడవలు గిడవలు ఏమి లేవు, వస్తున్నారు పోతున్నారు.
గొడవలు అయితే లేవు, మాట్లాడుకుంటున్నారు. ఇంక వాళ్ళ చందనే ఏమి ఉండయో తెలియదండి.
ఇంకెవరని చెప్తారండి?
మా పిచ్చమ్మ తల్లి ముగ్గురు చనిపోయి ఉన్నారు. వాళ్ళ ముగ్గురికి మెడకాయల మీద గాయాలయ్యి పాయిజన్ నోట్లో నుంచి బురదలు వస్తున్నాయి. వీటిని గమనించి ఎమ్మటే డాక్టర్ గారిని పిలిస్తే అక్కడ స్పర్శ ఏం లేదన్నారు. తర్వాత ఎమ్మటే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. పోలీసు వారు వచ్చారు. పోలీసు వారు వచ్చి ఇప్పుడే ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించారు. దీని నిజ నిరూపణ మొత్తం ఇప్పుడు పోలీసు వారి సమక్షంలో, పోస్ట్ మార్టం సమక్షంలో మొత్తం ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది, ఎట్లా ఏం జరిగింది అనేది. మేము ఊహాగానాలతో మేము చెప్తున్నాం కాబట్టి అది ఇన్ఫర్మేషన్ మొత్తం క్లారిటీగా వచ్చేసింది. ఇతనికి వేరే ఒక అమ్మాయితో అక్రమ సంబంధం 2 సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. అతను ఇంటి దగ్గర కూడా ఉండలేదు, పిల్లలతో సరే ఉండలేదు. పిల్లలు, నాయనమ్మ వీళ్ళు ముగ్గురు కలిసి ఇక్కడ జీవనోపాధి నడిపించుకుంటూ అట్లా సాదుకుంటూ ఉంటున్నారు. ఇది అందరూ మాట్లాడే విధం ఏంటంటే వీడు ఆస్తి కోసమే చేసిండు అనేది ఇక్కడ గ్రామంలో ఉన్న మాట. దానికని ఇప్పుడు నిజ నిర్ధారణ పోలీసు వారు పోస్ట్ మార్టం రిపోర్ట్లో క్లారిటీగా వచ్చేసింది అనేది 100% వచ్చింది అనేది మేము చెప్తున్నాం.
ఓకే. సర్పంచ్ గారు.
రావు. గతంలో ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ గతంలోగా కూడా పిట్టల వెంకటేశ్వర్లు అనే అతను
పక్కకు పెట్టు.
ఫస్ట్ 2 సంవత్సరాల క్రితం భార్యగా కూడా డబుల్ బెడ్రూమ్ వస్తే అక్కడ భార్య పిల్లలతో ఆడుంటుండు.
ఎందుకు అందరూ పొయ్యాలిగా పొయ్యాలి, ఎందుకు అందరూ నిలబండి.
అక్కడ కూడా భార్య అనుమానంతో చనిపోయింది. అప్పుడుగా కూడా ఈడే చంపిండనే అనుమానం వచ్చింది అందరికి కూడా, ఊళ్ళో వాళ్ళందరికి కూడా, పక్కల వాళ్ళు కూడా అదే అన్నారు.
ప్రేయర్ ప్రేయర్ ప్రేయర్.
అయినా కానీ అక్కడ ఆ పిల్ల వాడి అత్తగారు అనే చిన్నపిల్లలు మనకు పంపితే ఏమవుతుంది అనే ఉద్దేశంతో అతని పేరు మీద ఒక ఎకరం ఉంటే ఆ ఎకరాన్ని తల్లి పేరు మీద అర ఎకరం, పిల్లగాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి ఆ ఇల్లు ఆ పొలం కాడ ఆ చిన్నపిల్లల పేరు మీద రాంచుకొని అక్కడ నుంచి మిట్టపల్లి నుంచి వచ్చిన పెద్ద మనుషులు కాగితాలు రాంచుకొని మా ద్వారానే చేసుకొని వెళ్ళిపోయారు. అదే క్రమం మళ్ళీ ఇదేం జరిగిందంటే ఆ పిల్లల్ని తీసుకొచ్చి తల్లి దగ్గర అప్పచెప్పి అతను తల్లాలు ఒక ఆమెని పెళ్లి చేసుకొని ఆమె దగ్గర వండుకుంటూ ఆమె దగ్గర నుంచి ఇక్కడ 2-3 సార్లు వచ్చిందట, నాకు డబ్బులు అవసరం ఉంది పొలం అమ్మాలా అని వస్తే ఇక్కడ వాళ్ళ బంధువులందరిగా కూడా దాన్ని ఒప్పుకోలేదు, ఎల్లగొట్టి పంపించారు. అమ్మటానికి లేదు, చిన్నపిల్లగాళ్ళు ఉన్నారు కాబట్టి అని వాళ్ళు పంపితే వెళ్ళిపోయిండు. అంతకుముందు మళ్ళీ ఒకసారి వచ్చేది అగ్రిమెంట్ కూడా రాసి ఉంది, మన నేనైతే లేనప్పుడు అగ్రిమెంట్ రాసి సంతకాలు పెట్టిన తర్వాత కూడా ఎల్లగొట్టిన పరిస్థితి. మళ్ళీ వచ్చి రాత్రిగా కూడా పక్కంపటి వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి మా అమ్మకి ఇవ్వండి అన్నం వండాలని చెప్తే వాళ్ళ అక్కకి ఆ ఫోన్ ఇచ్చారట. ఆ ఫోన్ ఇచ్చిన తర్వాత ఆ చిన్న అమ్మాయి వచ్చి, పెద్ద అమ్మాయి వచ్చి వాళ్ళ నాయనమ్మకి ఇచ్చింది. మరి వాళ్ళు ఏం మాట్లాడారో తెలియదు. ఆ చూసింది ఏంటంటే నవ్వు, ఏంది ఆ అమ్మాయి ఫోన్ చేసిందంటే మా నాన్న వస్తున్నట్టు అని మురుచుకుంటా పోయి ఫోన్ ఇచ్చిందట ఫోన్ చేసిన వాళ్ళకి. అది జరిగింది. తెల్లారిపాటి చూస్తే ఏముంది, ఇది జరిగింది. అంతగా కూడా వాడే చేసిండనే తండ్రే పిల్లని తల్లిని కూడా చంపిండనేది వాళ్ళ వాదన, బంధువులు వాళ్ళందరిగా కూడా వాదన జరిగింది.